Hi friends, welcome to our channel. ఈరోజు అనగా సెవెంటీన్త్ జూన్ ఏపీడిఎస్సిలో అడిగిన కొన్ని క్వశ్చన్స్ చూద్దాం. First question, pitch of sound. దీని ఆన్సర్ పౌనపుణ్యం. Next question, menopause age. Menopause యొక్క age. Next question, menstruation stop age ఎంత? మెన్సురేషన్ స్టాప్ ఏజ్ ఎంత? దీని ఆన్సర్ నలభై ఐదు నుంచి యాభై ఐదు సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, తేలినీలాపురం పక్షుల కేంద్రం ఏ జిల్లాలో ఉంది? దీని ఆన్సర్ వచ్చేసి శ్రీకాకుళం. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ పరిషత్ చివరి సమావేశం ఎప్పుడు జరిగింది? దీని ఆన్సర్ జూన్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల యాభై. నెక్స్ట్ క్వశ్చన్, ఏపీలో మొట్టమొదటి ఏఐ ఏర్పాటు ఏ జిల్లాలో జరిగింది? నెక్స్ట్ క్వశ్చన్, కాజికోడ్ నగరపు పాత పేరు ఏమిటి? దీని ఆన్సర్ వచ్చేసి కాలికట్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతిపెద్ద లైబ్రరీ. భారతదేశంలో అతిపెద్ద లైబ్రరీ. లైబ్రరీలకు సంబంధించి వీడియో అయితే మన ఛానల్లో ఉంది. ఆ వీడియో లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. ఎందుకంటే ఏపీడిఎస్సిలో పదే పదే అడుగుతున్న క్వశ్చన్లన్నీ వీటిలోంచి వస్తున్నాయి. దీని ఆన్సర్ వచ్చేసి National Library, Calcutta. Next question, రెండు వేల ఇరవై ఐదు ఆస్ట్రేలియన్ ఓపెన్ సింగిల్స్ విన్నర్ ఎవరు? రెండు వేల ఇరవై ఐదు ఆస్ట్రేలియన్ ఓపెన్ సింగిల్స్ విన్నర్ ఎవరు? Answer Jannik Sinner. Next question, Silent Valley ఉద్యమాన్ని నిర్వహించిన సంస్థ. సైలెంట్ వ్యాలీ ఉద్యమాన్ని నిర్వహించిన సంస్థ. ఆన్సర్ కేరళ శాస్త్ర విజ్ఞాన పరిషత్. నెక్స్ట్ క్వశ్చన్, సూర్యునికి భూమికి మధ్య దూరం ఎంత? ఆన్సర్ నూట యాభై మిలియన్ల కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, దావోస్ నగరం. దీని ఆన్సర్ స్విట్జర్లాండ్.
ఎక్కువ చేసుకుంటున్నాడు కదా.
ఇలా పైన ఉండు, ఏం చేయాలి?
ఆంధ్రప్రదేశ్ మొదటి కృత్రిమ మేధస్ హట్టు ఎక్కడ ఉంది? ఆంధ్రప్రదేశ్లో మొదటి కృత్రిమ మేధస్ హట్ ఎక్కడ ఉంది? దీని answer Pendurthi, Visakhapatnam. Next question, పేలుడు పదార్థాల వల్ల మరణించిన చక్రవర్తి ఎవరు? Answer Sher Shah. Next question, Delhi court ఎప్పుడు ఏర్పడింది? ఢిల్లీ కోర్ట్ ఎప్పుడు ఏర్పడింది? ఆన్సర్ పంతొమ్మిది వందల అరవై ఆరులో. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్వశ్చన్ అయితే హార్మోన్స్ గురించి ఇవ్వడం జరిగింది. పోరాట మరియు పలాయన హార్మోన్ అంటే ఏమిటి? నెక్స్ట్ క్వశ్చన్, డాల్టన్ పద్ధ పద్ధతికి సంబంధించి ఒక బిట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, గజల్కి సంబంధించి మాట్లా మక్తా దీని గురించి అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, హెరిడిటరీ జీనియస్ గ్రంథకర్త ఎవరు? Next question, gait of animals దీని గురించి అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రక్తపీడనం కొలిచేది ఏమిటి? రక్తపీడనం కొలిచేది ఏమిటి? దీని ఆన్సర్ వచ్చేసి సిగ్మానోమీటర్. నెక్స్ట్ క్వశ్చన్, ఏకాంతర సమాంతర సహకార క్రీడలకు సంబంధించింది ఒక బిట్ అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు విజిల్ వేస్తే ఆట స్థలంలోకి వెళ్ళాలి, ఇది ఏ సిద్ధాంతం? నెక్స్ట్ క్వశ్చన్, బ్రెయిన్లో ఉండే గ్రంథి గురించి ఒక బిట్ అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఉపమా అలంకారం నుంచి ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి మరింత కంటెంట్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.